దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో సర్వశుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేక సమయంలో మరి ఒక శ్రేష్టమైన అంశంతో మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈనాటి పాఠ్యాంశంగా మనము దైవ గ్రంథంలోని దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన పదవ చరణాన్ని చదువుతున్నాను, గమనించండి. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. ప్రభునందు ప్రియులారా, ఆలోచించినట్లయితే నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. ప్రస్తుత పరిస్థితుల్లో సమయము వ్యర్థముగా గడుపుట అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. సాతానుడు పలు విధమైనటువంటి క్రొత్త కోణాలలో మనుషులను, ముఖ్యంగా సంఘములో, దేవుని పరిచర్యలో, దేవుని నడవడిలో ఉన్నటువంటి వ్యక్తులను, మరీ ముఖ్యంగా యువతను ఏ విధంగా దైవ మార్గం నుండి తప్పించాలనేటువంటి కుయుక్తితో ఈ దినాలలో మరి టెక్నాలజీని మరి అవకాశంగా తీసుకొని సమయమును వృధా పరుచుతూ వారి యొక్క ఆత్మీయ జీవితానికే కాకుండా వారి శరీరానికి, భూమి మీద వారికి ఉన్నటువంటి ఉన్నతమైన భవిష్యత్తును కూడా యువత కోల్పోవడం మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు చదవబడినటువంటి వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటో తెలిసిన ప్రియ దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే దేవుని ఆవరణములో గడిపిన ఒక్కరోజు వెయ్యి దినముల కంటే శ్రేష్టము అన్నాడు.
దేవుని ఆవరణములో గడిపితే, దేవుని యొక్క మందిరములో మనము సమయాన్ని వెచ్చిస్తే దేవుడు తన జ్ఞానంతో మనల్ని నింపుతాడు, తన ఆలోచనలు మనకు తెలియపరుస్తాడు, తన ఉద్దేశాలను మనకు అందించి మన ఆత్మీయ జీవితం మాత్రమే కాకుండా ఈ భూమి మీద మనం జీవించినంత కాలం సుఖము, సౌఖ్యము, సంతోషము, సమాధానాలతో జీవించడానికి అవసరమైనటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రభు నేర్పిస్తాడు. కనుక మనము దేవుని ఆవరణములో గడపడానికి ఇష్టపడిన వారముగా ఉండాలి. దేవుని ఆవరణములో గడిపిన వ్యక్తి దేవుని ప్రసన్నత చేత, దేవుని యొక్క శక్తి చేత, దేవుని బలము చేత నింపబడతాడని వాక్యంలో మనం చూడగలుగుతాం. సినాయి పర్వతం మీద భక్తుడైన మోషే నలభై దినాలు దేవుని ఎదుట ఉపవాసములతో కనిపెట్టి తిరిగి మరలా ఇశ్రాయేలు జనాంగం దగ్గరికి ఆ కొండను దిగి క్రిందికి వచ్చినప్పుడు అతని ముఖము మరి ప్రకాశవంతంగా వెలిగినట్లుగా చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో ఎక్కడో ఎవరితో కూర్చున్నా, ఎవరితో సంప్రదింపులు జరిపినా, ఎవరితో నీ సమయాన్ని మరి గడిపినా కూడా నీకు రానటువంటి ఆ జవాబు, ఆ ప్రయోజనము దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో గడిపితే నీకు లభిస్తుంది. కొన్నిసార్లు మనం అనుదిన జీవితంలో ఎదురయ్యేటువంటి పరిస్థితులను బట్టి పరిష్కారాల కోసం ఎక్కడికెక్కడికో వెళ్ళి ఎక్కడెక్కడో మన సమయాన్ని గడుపుతూ వాళ్ళ వేళ సలహాలు తీసుకొని అవి ఏవి కూడా ఉపయోగంలోనికి రాక, సమస్యలు పరిష్కారం కాక మరి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అవస్థలు పడిన సందర్భాలు లేకపోలేదు. అయితే ప్రియులారా, ఈ దినాన నువ్వు ఎక్కడికో పరిగెత్తన అవసరం లేదు, కానీ దేవుని మందిర ఆవరణములో నీవు కూర్చొని ఆయన సందేశాన్ని, ఆయన ఆలోచన, ఆయన జ్ఞానాన్ని నువ్వు నేర్చుకున్నట్లయితే ప్రభు నిన్ను వర్ధిల్లింపచేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, తన జ్ఞానంతో నింపుతాడు. కాబట్టి ప్రియులారా, వెయ్యి దినాలు వ్యర్థంగా గడిపే కంటే ఒక్క దినము దేవుని మందిరంలో దేవుని ఆవరణములో కూర్చొని దేవుని జ్ఞానాన్ని వినగలిగినటువంటి మరి శ్రేష్టమైన అవకాశాన్ని నువ్వు కోల్పోవద్దని చెప్పి ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. మరొక వాక్యాన్ని మనం చదువుదాం. బైబిల్ గ్రంథముల నుండి ఆ కీర్తనల గ్రంథం తొంభై రెండవ కీర్తన పదకొండు పన్నెండు వచనాలను మనం చదివితే, అక్కడ ఆ పన్నెండు పదమూడు వచనాలు మనం చదివితే వ్రాయబడుతుంది, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వైదురు, లెబనోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. దేవుని ఆవరణములో, దేవుని మందిరములో, దేవుని సముఖములో, దేవుని సన్నిధిలో కూర్చుంటున్న నీవు దేవుని ఆవరణములో నాటబడిన అనుభవంలోనికి రావాలి. ప్రియులారా, నాటబడిన అనుభవం అనగా దేవుని యొక్క ఆలోచనానుసారంగా, దేవుని యొక్క ఆత్మానుసారంగా, ఆయన అడుగుజాడలో వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి జీవించాలి. ఈ దినాలలో మనందరికీ తెలుసు, నాటబడని విత్తనము, నాటబడని మొక్క అది ఏమాత్రం ప్రతిఫలం ఇవ్వలేదు. కనుక కేవలం కాలక్షేపానికో మరొక దానికో మనం మందిరం సమయాన్ని వెచ్చి వెచ్చించక దేవుని మందిరములో ఆశ కలిగి ఆతృతతో దేవుని జ్ఞానమును నేర్చుకోవాలనేటువంటి తపనతో మనము దేవుని మందిరంలో నాటబడితే, దేవుని మందిరములో నాటబడిన అనుభవంలోనికి మనం వస్తే మనం వర్ధిల్లుతాం అంటున్నాడు. వర్ధిల్లుతాం. భూమిలో నాటబడిన మొక్క ఏ విధంగా అది ఎదిగి ఫలించి ఫలాలను ఇస్తుందో, నీ జీవితం కూడా ఫలభరితం కావాలి, ఆశీర్వాదంతో నింపబడాలి, దేవుని కృపచేత హెచ్చించబడాలనేటువంటి తలంపు నీకున్నట్లయితే నీ దేవుని మందిర ఆవరణములో నాటబడిన అనుభవంలోనికి రావాలి. అనగా దేవుని యొక్క చిత్తము చొప్పున నీవు జీవించటానికి మరి నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యం చేత మనం హెచ్చరించబడుతూ దేవుని మందిరానికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇస్తూ దేవుని మందిరములో జ్ఞానంతో మసలుకొని దేవుని ఆలోచన కలిగి బ్రతకడానికి మరి నిన్ను నువ్వు సిద్ధపరచుకుంటావని ప్రభు పేరిట మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. ప్రభు మనకట్టి కృపను సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.